మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తున్నానన్నారు ఎమ్మెల్యే కవ్వంపల్లి. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పర్యటించి ప్రతి ఒక్కరిని కలుస్తానన్నారు. నాకు ఎవరూ లేరని అనుకుంటున్న సమయంలో మీరంతా నాకు అండగా నిలిచి ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. మీ ఆశీర్వాద బలంతో మిమ్మల్ని గుండెల్లో దాచుకుని స్వార్థ చింతన లేకుండా పనిచేస్తానన్నారు. ఎంపీగా గత 5 సంవత్సరాల కాలంలో karimnagar లో ఏం అభివృద్ధి చేశాడో బండి చెప్పాలని డిమాండ్ చేశారు. నువ్వు చేసిన అభివృద్ధిని చూపి ప్రజలను ఓట్లు అడగాలన్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో మండల కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కవ్వంపల్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. బెజ్జంకి మండలంలోని ప్రతి గ్రామంలో పర్యటించి అందరి సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎదుటివారి అహంకారానికి, ఆధిపత్యానికి ఎదురు చెప్పి కాంగ్రెస్ కు ఓటు వేశారని, అలాంటి వారిని మరువనన్నారు. ఎన్నికలకు ముందు తనకు పిడికెడంత మంది మాత్రం కూడా లేరని, ఓట్లు వేసే రోజు వరకు గుప్పెడంత మంది అయ్యారన్నారు. అదంతా మీ కార్యకర్తల చలవ వల్లనే అయ్యిందన్నారు. ఇందిరమ్మ ఇళ్లు పథకాన్ని ఈ నెల 11న ప్రారంభిస్తున్నామని, వాటిని అర్హులైన వారికే ఇవ్వనున్నట్లు, పార్టీలకు అతీతంగా అర్హులందరికీ చేరేలా చూసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలదే అన్నారు. మోడీ కానీ బండి సంజయ్ కానీ ఓట్లు అడిగే ముందు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పి ఓట్లు అడగాలని హితవు పలికారు. ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉన్న బెజ్జంకి మండలాన్ని karimnagar జిల్లాలోకి ఎప్పుడు కలుపుతున్నారని సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త ఐలేని శ్రీనివాసరెడ్డి సభాముఖంగా ప్రశ్నించగా స్పందించిన ఎమ్మెల్యే ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లటం జరిగిందని, పార్లమెంట్ నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాల పునర్విభజన జరగబోతోందని, ప్రస్తుత పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత తప్పకుండా సిద్దిపేట జిల్లా నుండి బెజ్జంకి మండలం karimnagar జిల్లాలోకి మారుతుందని తెలియజేశారు.
మోడీ గారు కానీ ఇక్కడ బండి సంజయ్ గారు కానీ ఓటు అడిగే ముందు నువ్వు ఏమి పనులు చేసినావో ఈ యొక్క karimnagar పార్లమెంట్ ప్రజలకు చెప్పి ఓట్లు అడగాలి. కాదు, నేను అట్లా అడగను, నేనేమున్నా దేవుళ్ళ పేరు మీద అడిగితే దేవుళ్ళ పేరు మీద మనం ఎంతవరకు చేస్తామో అంతవరకే చేస్తాం. దేవుడు అందరికీ దేవుడే. రాముడు శ్రీరాముడు మోసం చేస్తా ఉన్నారు. దేశభక్తి పేరు మీద, రాముని పేరు మీద, దేవుళ్ళ పేరు మీద ఇట్లా రకరకాల మాటలు చెప్పేసి ఈ ప్రజలను బురిడి కొట్టిద్దాం, మళ్ళీ ఈసారి ఓట్లేసుకుందాం. పోయినసారేమో ఆయన మోడీ గారి చరిత్ర అంతా కూడా హత్యనే, హత్యలు చేయడమే కాదంటారా మీరు? అన్నా దేశానికి మోడీ, నేను karimnagar కన్నాడు. ఈ సిగ్గులేని బండి సంజయ్. అయ్యా, నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ప్రతి సభలో కూడా నేను రేపు ప్రశ్నించబోయేది, ఈ karimnagar కు నువ్వు చేసిన పనులేంటో చేసి అడుగు. జిల్లాలన్నీ కూడా విభజన జరుగుతుంది. పూర్వ జిల్లాలు ఒక పార్లమెంటరీ స్థానంలో పార్లమెంటును ఒక జిల్లాగా ప్రకటించడం జరుగుతుంది. దాని త్వరలోనే అది చేస్తామని తెలియజేస్తున్నారు. ఈ ఎన్నికలు అయిన తర్వాత మన బెజ్జంకి జిల్లా సిద్దిపేట జిల్లా నుంచి karimnagar జిల్లాకు వస్తుందని మీ అందరికీ తెలియజేస్తాను.